రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ రాశుల వారికి అదృష్టం, డబ్బు కలిసొస్తుంది? ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుందో, ఏ రాశుల వారికి ఇబ్బందికరంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. వార్షిక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వృత్తిపరంగా ఈ సంవత్సరం మీకు మంచి సంవత్సరంగా చెప్పబడుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే తర్వాత ఆరోగ్యం మరియు ఆర్థిక పరంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం ఉన్నవారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు సాధ్యమవుతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. గృహంలో శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. జనవరి నుండి మే వరకు ఉన్న కాలాలు మీకు మంచివి కాకపోవచ్చు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంతో పోల్చుకుంటే మీరు మీ జీవితంలోని ఉన్నతమైన అంశాలను చూడగలరు. తరువాత వృషభ రాశి. ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. బంధుమిత్రులతో విభేదాలు, కలహాలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ నుంచి కలిసి వచ్చే సమయం. ఆకస్మిక ఊహించని ధనలాభాలు మరియు ఆదాయం పెరుగుతుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహ మార్పు కలిసి వస్తుంది. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు పొందలేరు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. మిథున రాశి. ఈ రాశి వారు ఈ సంవత్సరం ఏ విషయాల్లోనూ తొందరపడవద్దు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలను సంతృప్తికరం చేస్తాయి. నూతన పెట్టుబడులు కలిసి రావు. వివాహ యత్నం ఫలిస్తుంది. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. సొంతంగా ఏదైనా చేయాలని మీ ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరం. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదవి యోగం. విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధిస్తారు. వ్యవసాయ రంగాల వారికి ఆశించిన మద్దతు ధర లభించదు. కర్కాటక రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెల్తి వెంటాడుతుంది. బంధువులతో సంబంధాలు బలపడతాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నాలు సాధిస్తారు. మధ్యవర్తులతో జాగ్రత్తగా ఉండండి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. ఆరోగ్యం మందగిస్తుంది. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు. విద్యార్థులకు కష్ట సమయం. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. వ్యవసాయ రంగాల వారికి నిరాశాజనకటం. పంట దిగుబడి బాగున్నా ఆశించిన మద్దతు ధర లభించదు.
సింహరాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులు, సమయానికి ధనం సర్దుబాటు కాకపోవడం వంటి చికాకులు ఎదుర ఎదుర్కొంటారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కలిసొచ్చే కాలం. మే తర్వాత మీ జీవిత భాగస్వామితో సమస్యలు తలెత్తవచ్చు. బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటారు. విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కష్టకాలం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. కన్యా రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆదాయం బాగుంటుంది. విలాస వస్తువులు, వాహనం అమర్చుకోగలుగుతారు. దీర్ఘకాలికంగా తీరని కోరికలు ఈ సంవత్సరం నెరవేరగలవు. తరచూ శుభకార్యాల్లో పాల్గొంటారు. దంపతుల మధ్య కలహాలు తలెత్తిన వెంటనే మసిపోగలవు. కొత్త పనులు ప్రారంభ సమయంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. నూతన పెట్టుబడులకు అనుకూలం. వ్యవసాయ రంగాల వారికి దిగుబడి బాగున్న మద్దతు ధర సంతృప్తి పరనీయదు. తులారాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గ్రహాల సంచారం ప్రతికూలంగా ఉంది. ఆర్థిక సమస్యలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. తలపెట్టిన పనుల్లో చికాకులు అధికం. విలువైన వస్తువులు అపహరణకు గురయ్యే ఆస్కారం ఉంది. దంపతుల మధ్య సఖ్యత లోపిస్తుంది. అవగాహన లేని విషయాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. విద్యార్థులు పట్టుదలతో శ్రమిస్తే ఉన్నత విద్యావకాశాలు లభిస్తాయి. అవివాహితులకు శుభయోగం. వ్యవసాయ రంగాల వారికి పంట దిగుబడి సంతృప్తినిస్తుంది. మద్దతు ధర ఆశించినంతగా లభించదు. వ్యాపారాల్లో స్వల్ప నష్టాలు, ఆటుపోట్లు తప్పవు. వృశ్చిక రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఎవరిపైనా ఆధారపడొద్దు. మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. ఆదాయ వ్యయాలు అంచనాలు విరుద్ధంగా ఉంటాయి. తరచూ రుణాలు చేయవలసి వస్తుంది. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కీలక పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగయోగం, గృహ నిర్మాణాలు చేపడతారు. ధనస్సు రాశి. ఈ సంవత్సరంలో మీకు ధన ప్రవాహం సమృద్ధిగా ఉంటుంది. మీ కెరియర్ చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీకు వ్యాపారం ఉన్నట్లయితే ఈ సంవత్సరం అధిక లాభాలను ఇస్తుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గృహంలో ప్రశాంతత నెలకొంటాయి. స్థిరాస్తులు కొనుగోళ్లకు అనుకూలం. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. జూన్ నుంచి నవంబర్ వరకు అనుకూలమైన కాలం కాకపోవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
మకర రాశి. ఈ రాశి వారు ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాలను ఘనంగా చేస్తారు. బంధువులతో సంబంధాలు పడ బలపడతాయి. గృహ నిర్మాణాలు చేపడతారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీకున్న అడ్డంకులు తొలగుతాయి. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. ఉద్యోగస్తులకు శుభయోగం. వ్యవసాయ రంగాల వారికి ఆశించిన మద్దతు ధర లభిస్తుంది. వ్యాపారాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కుంభరాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. ఊహించని ఖర్చులు, చేతిలో ధనం నిలవదు. ఆచితూచి అడుగేయాలి. దంపతుల మధ్య అకారణ కలహాలు, బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటారు. పోటీ పరీక్షల్లో సామాన్య ఫలితాలే సాధిస్తారు. దూర ప్రాంతాల్లోనే ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. వ్యవసాయ రంగాల వారికి ఆశించిన మద్దతు ధర వ్యాపారాల్లో పొందుతారు. వివాహయత్నం ఫలిస్తుంది. మీ వ్యాపారాల్లో ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీనరాశి.
మీన రాశి.
ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి.
ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో
ఆదాయం బాగుంటుంది. ఖర్చులు సంతృప్తికరం. వాహనం, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అందరితోనూ కలుపుగోలుగా మెలగండి. గృహ మార్పు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కష్టం ఫలిస్తుంది. కంటి చికాకులు, కాళ్ళ నొప్పుల వంటి ఆరోగ్య సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.